అందరికీ జై భీమ్. నేను మీ ఆనంద్ మహాసేన. ఏలూరు జిల్లా కైకలూరు మండలం దానగూడెంలోని వినాయక నిమజ్జనంలో చోటు చేసుకున్న ఘటన రెండు కులాల మధ్యన రాజేసుకున్న ఘటనలా ఈరోజు ఆంధ్ర తెలంగాణలో భగ్గుమన్నదండి. ఆ వినాయక నిమజ్జనంలో ఒక మైనర్ అబ్బాయి మీద, దళిత కుర్రోడి మీద కత్తులతో విపరీతమైన దాడి చేసి ఆ అబ్బాయిని గాయపరచడం, అక్కడున్న దళితుల మీద దాడి చేయడం, ఆ ఘటన నిజంగా బాధాకరం. కానీ ఆ ఘటన జరిగిన ఇరవై నాలుగు గంటల్లోనే ప్రభుత్వం స్పందించి ఎవరైతే తప్పు చేశారో వారి మీద చర్యలు తీసుకుంది. చర్యలు తీసుకొని ఇంకా అక్కడ దళితులు ఒక వ్యక్తి ప్రధాన సూత్రధారిని తప్పించారు, అతన్ని లోకల్గా ఉన్న ఎమ్మెల్యే కాపాడుతున్నాడని అక్కడ దళితులు ఆరోపిస్తే అసలు అతను ఎంత పాత్ర ఉంది, అతను ఎంత పాత్ర పోషించాడు ఈ ఘటనలోని అని ప్రభుత్వం పూర్తిగా విచారణ చేసి నిన్న మొన్న ఆ కొల్లు బాబీ అనే వ్యక్తిని కూడా అరెస్ట్ చేసింది. కానీ ఇప్పటికీ కూడా కొంతమంది ఈ ప్రభుత్వం మీద తప్పుడు ప్రచారాలు చేయడం మొదలెడుతున్నారు. ఇంకా కూడా అక్కడ గొడవ జరిగింది. గొడవ జరిగిన తర్వాత ఎవరైతే వాళ్ళ కంప్లైంట్లో ఇగో పలానా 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 వ్యక్తి ఈ దళితుల మీద దాడి చేశారు అని కంప్లైంట్లో ఇచ్చారో, కంప్లైంట్ ఇచ్చిన ప్రతి ఒక్కరిని ఎఫ్ఐఆర్ వేసి జైల్లో పంపి జైల్లో పెట్టారండి. కానీ గత ప్రభుత్వం పోల్చుకుంటే ఈ ప్రభుత్వం చాలా బెటరే. గొడవ జరిగిన వెంటనే అక్కడ స్పందిస్తుంది ప్రభుత్వం, స్పందించి ముద్దాయిని అరెస్ట్ చేస్తున్నారు. దళితుల మీద గత ప్రభుత్వంలో దాడి జరిగితే కేసు పెట్టినా కూడా ఎఫ్ఐఆర్ చేసేవారు కాదు. మీరు కావాలితే సిరిమండలం వరప్రసాద్ గుండు గీయించేసిన విషయంలో ఆ గ్రామంలో పంచాయతీ ప్రెసిడెంట్ మీద కూడా ఎఫ్ఐఆర్ వేయలేకపోయారు, ఆయన అరెస్ట్ చేయలేకపోయారు. ఇప్పుడు అలా కాదు, దాడి జరిగింది, దాడి జరిగిందని దళితులు వెళ్ళి కంప్లైంట్ ఇస్తే అక్కడ విచారణ చేసి తప్పు చేసిన ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేస్తున్నారు, కేసు పెడుతున్నారు. మరి అలాంటప్పుడు మనం ప్రభుత్వం మీద ఎందుకు నిందలేయాలి? ఇప్పుడు చాలామంది మాట్లాడుతుంటారు, గత ప్రభుత్వంలో జరిగినప్పుడు రోడ్డు ఎక్కేసేవారు, ఇప్పుడు రోడ్డు ఎక్కితే లేదని. గత ప్రభుత్వం అంటే న్యాయం జరిగేది కాదు, న్యాయం జరగకపోతే రోడ్డు ఎక్కుతాం. కానీ ఈ ప్రభుత్వం ఇప్పుడు ఈ ప్రభుత్వంలో గొడవ జరిగిన ఇరవై నాలుగు గంటల్లోనే ప్రభుత్వం స్పందిస్తుంది, హోమ్ మినిస్టర్ గారు స్పందిస్తున్నారు, చర్యలు తీసుకుంటున్నారు, పోలీసు వారు స్పందిస్తున్నారు.
గుంటూ వైఎస్ అజయ్ ఇచ్చినటువంటి ఫిర్యాదు పైన Eluru Kaikaluru town police station eighty nine by twenty twenty five కింద one sixty two one twenty six two one nought nine one fifty two one eighty one seventy four seventy nine read with three eight five and three one R and three one two S S S atrocity act కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. త్రీ not seven కింద సెక్షన్ ఆర్డర్ చేయడం జరిగింది. దాని కింద కూడా ఈ ముద్దాయిలు ఏదైతే ఇందాక మేము చెప్పిన ముద్దాయిలందరినీ కూడా అదుపులోకి తీసుకోవడం వాళ్ళ.
కాబట్టి రోడ్డు ఎందుకు ఎక్కాలి? ఇంకా రోడ్డు ఎక్కాలి, మీరు రోడ్డు ఎందుకు ఎక్కలేదని అడుగుతారట బుర్ర తక్కువ వదల. అసలు బుర్ర ఉందా మీకు? న్యాయం జరగకపోతే కదా రోడ్డు ఎక్కేది, న్యాయం జరుగుతున్నప్పుడు ఎందుకు రోడ్డు ఎక్కాలి?
ఆ దానగూడెంలో జరిగిన ఘటనలో ఎవరు ఎంతమంది అయితే ముద్దాయిలు ఉన్నారో వారందరి మీద చర్యలు తీసుకున్నారు. ప్రభుత్వానికి హ్యాట్సప్ చెప్పాలి. ఇప్పుడు ఏ ప్రభుత్వం వచ్చినా ఇక్కడ గొడవ జరుగుతుందని ముందుగానే కాసి కూర్చోరు కదా. గొడవ జరిగిన తర్వాత స్పందించే విధానాన్ని బట్టి మనం స్పందించాలి. గత ప్రభుత్వంలో డ్రైవర్ సుబ్రహ్మణ్యం చంపేసి ఇంటికాడ బాడీని పంపించేసి నేనే చంపేశానని ఒప్పుకున్న ఆయన మళ్ళీ బెయిల్ రప్పించి పూలహారతులు ఇంటికి పంపించారు అనంతబాబుని. ఇప్పుడు అలా కాదు కదా, స్పందించే విధానాన్ని కూడా మనం ప్రశ్నించాలి. అక్కడ ఈ ప్రభుత్వంలో గొడవ జరిగిన వెంటనే ఏదైనా దళితుల మీద దాడి జరిగింది అనే వార్త వెంటనే వచ్చిందా, అక్కడ పూర్తి వివరాలు సేకరించి ఎవరిది తప్పు అని తెలుసుకుని వారి మీద చర్యలు తీసుకుంటుంది ఈ ప్రభుత్వం. అలాంటప్పుడు మనం ఎందుకు రోడ్డు ఎక్కాలి, ఎందుకు ప్రభుత్వం విమర్శించాలి? ఒకసారి ఆలోచించాను. ఒకసారి మీరు కూడా వెనక్కి వెళ్ళండి, గత ప్రభుత్వం పోల్చుకుంటే ఈ ప్రభుత్వంలో ఏంటి అనేది ఆలోచించి కొంతమంది మాట్లాడాలని కోరుకుంటున్నారు. అసలు తప్పుడు ప్రచారం చేయడమే మొదలెడుతున్నారు. దయచేసి ఇలాంటివి ఆపేయండి, తప్పుడు ప్రచారాలు ఆపేయండి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడన్నా అన్యాయం జరిగింది అంటే ఖచ్చితంగా స్పందిస్తుంది. చంద్రబాబు గారికి, లోకేష్ అన్న గారికి, హోమ్ మినిస్టర్ గారికి కూడా సెల్యూట్ చేయాలి. సకాలంలో స్పందించి ముద్దాయిని అరెస్ట్ చేస్తున్నారు. అర్థం చేసుకోండి, తప్పుడు ప్రచారాలు మానేయండి. ప్రభుత్వం పనిచేసేవాడిని చేయనివ్వండి, చెయ్యకపోతే కదా మనం రోడ్డు ఎక్కాలి. ఎందుకు ఇలా తప్పుడు ప్రచారాలు వేసి పని చేసేవాడిని కూడా చెడదొప్పుకోవడం? అర్థం చేసుకోండి. దయచేసి ప్రభుత్వమే తప్పుడు ప్రచారాలు మానేయాలని మరీ మరీ కోరుతున్నానండి. జై భీమ్, జై మహాసేన, జై జై రాజేష్.